నమస్కారం మిత్రమా. మానవాళిని ప్రభావితం చేసిన మహనీయులు గౌతమబుద్ధుడు. ప్రపంచ మానవతా చరిత్రలో ఎంతో గొప్ప ప్రేరణ ఇచ్చిన మహనీయుడు గౌతమబుద్ధుడు. శాంతి, కరుణ, సమత్వం అనే మూడు విలువలతో ఆయన బోధనలు ప్రపంచాన్ని ప్రభావితం చేశాయి. మానవుని అంతఃకరణాన్ని ఆలోచింపజేసే, చీకటిని తొలగించే జ్ఞానదీపంగా ఆయన జీవితగాథ నిలిచింది. గౌతమబుద్ధుడు అసలు పేరు సిద్ధార్థ. లుంబిని అనే గ్రామంలో క్రీస్తు పూర్వం ఐదు వందల అరవై మూడులో జన్మించారు. ఆయన తండ్రి శుద్ధోదనుడు ఒక రాజు. చిన్ననాటి నుండి సుఖ సంతోషాలతో పెరిగిన సిద్ధార్థునికి మనుషుల బాధలు ఎప్పుడూ అర్థం కాలేదు. ఒకరోజు రాజమహల్ నుండి బయటకు వెళ్ళినప్పుడు ముసలివాడిని, రోగిని, శవాన్ని చూసినప్పుడు ఆయన మనసు కుదేలైంది. చివరకు ఒక సాధువును చూసి ఆత్మశాంతికి మార్గం అనిపించింది. అదే రోజు నుండి ఆయన తన భార్య యశోధర, తన కుమారుడు రాహులుని వదిలేసి ఒక సాధువుగా జీవితం ప్రారంభించాడు. అనేక సంవత్సరాలు తపస్సు, ధ్యానం చేసిన అనంతరం బోధి వృక్షం కింద ఆయనకు జ్ఞానోదయం కలిగింది. అప్పటి నుండి ఆయన్ను బుద్ధుడు అని పిలవడం మొదలైంది. అంటే బోధిని పొందినవాడు అని అర్థం. బుద్ధుడు చెప్పిన నాలుగు ఆర్యసత్యాలు. ఒకటి, జీవితం దుఃఖమయం. రెండు, దుఃఖానికి కారణం తాపత్రయం, కోరికలు. ఆ కోరికలను వదిలితే దుఃఖం తొలగుతుంది. ఆ దారే అష్టాంగిక మార్గం, అంటే మానవుని విముక్తి దారి. అష్టాంగిక మార్గం సమ్యక్ దృష్టి, సమ్యక్ సంకల్పం, సమ్యక్ వాక్యం, సమ్యక్ కార్యం, సమ్యక్ జీవనం, సమ్యక్ ప్రయత్నం, సమ్యక్ స్మృతి, సమ్యక్ సమాధి. ఈ మార్గం ద్వారా మనిషి మనసు శుభ్రమవుతుంది. క్రూరత, మోజు, ద్వేషం లాంటి వాటిని వదిలిపెట్టి శాంతి స్థితిని పొందవచ్చు. బుద్ధునికి సంబంధించిన కొన్ని ప్రేరణాత్మక కథలు. కోపానికి జవాబు శాంతి. ఒక వ్యక్తి బుద్ధుడిని చూసి కోపంతో మాటలు తిట్టాడు. కానీ బుద్ధుడు మౌనంగా ఉన్నాడు. ఆ వ్యక్తి వెళ్ళిపోయిన తరువాత శిష్యుడు అడిగాడు, ఆయన చెడ్డగా మాట్లాడాడు, మీరు స్పందించలేదే ఎందుకు? బుద్ధుడు నవ్వుతూ చెప్పాడు, ఎవరైనా మీకు కానుక ఇచ్చినా మీరు తీసుకోకపోతే అది ఎవరిదై ఉంటుంది? అలాగే నిందలు కూడా తీసుకోకపోతే అవి మనపై ప్రభావం చూపవు.
తర్వాత రెండవ కథ, చిన్న చిన్న మంచి పనుల విలువ. ఒకరోజు బుద్ధుడు కొందరిని చూసి ఇలా అన్నాడు. ఒక నెమలి ఒక్కొక్కటి తన రేకులతో చిన్న చిన్న నీటి చుక్కలు తీసి అగ్నిని ఆర్పుతుంది. మీరు కూడా మీ జీవితంలో చిన్న చిన్న మంచి పనులు చేస్తే సమాజానికి గొప్ప మార్పులు తీసుకురాగలరు. తర్వాత మూడవ కథ, విలువగల వ్యక్తి. ఒక యువకుడు బుద్ధుడిని అడిగాడు, నేను ఎంత గొప్పవాడిని అని చుట్టూ వాళ్ళు ఎందుకు గుర్తించడం లేదు? బుద్ధుడు అతనికి ఒక పురాతన నాణెం ఇచ్చి, ఇది ఎంత విలువగలది అని తెలిసేందుకు పేదవారిని, బడాబాబులను, వ్యాపారులను కలిసి అతడు వెళ్ళి వచ్చాక బుద్ధుడు అన్నాడు, నిజమైన విలువను తెలుసుకునే వాళ్ళు ఎంతో తక్కువ, కానీ ఆ విలువను నీవు తెలుసుకోగలిగితే అదే నిజమైన జ్ఞానం. గౌతమ బుద్ధుడు తాను ధ్యానం చేసి తెలుసుకున్న మార్గాన్ని ఇతరులకు కూడా చెప్పాడు. ఆయన మతం బోధించలేదు, జీవితం ఎలా సాగించాలో, మనస్సు ఎలా శాంతంగా ఉంచుకోవాలో బోధించాడు. ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మంది ఆయన బోధనలను అనుసరించి శాంతి మార్గాన్ని ఎంచుకున్నారు. మన జీవితాల్లోనూ కోపం, ఆశ, మోహం లాంటి అప్రయోజకమైన భావాలను వదిలిపెట్టి కరుణ, సహనం, త్యాగం వంటి మంచి మూల్యాలను అభివృద్ధి చేసుకోవాలి. అప్పుడు మనం నిజమైన బుద్ధత్వాన్ని చేరగలుగుతాం. గౌతమ బుద్ధుడు మానవత విలువల పరమార్థంగా నిలిచాడు. ఆయన జీవిత సందేశం చాలా స్పష్టమైనది. బాహ్య ప్రపంచాన్ని మార్చాలంటే ముందుగా మన అంతఃకరణాన్ని మార్చుకోవాలి. కోపం కాదు, కరుణ, ద్వేషం కాదు, దయ, ఆసక్తి కాదు, అనాసక్తి, ఇవే మానవ జీవన మార్గం అని ఆయన బోధించారు. బుద్ధుని బోధనలు నేడు కూడా సమకాలీనంగా మార్గదర్శిగా నిలుస్తున్నాయి. మనం కూడా ఒక చిన్న మంచి ఆలోచనతో, మంచి చర్యతో సమాజాన్ని శాంతికరమైన మార్గంలో నడిపించగలమన్న విశ్వాసాన్ని ఆయన కలిగించారు. బుద్ధుడి జీవితం మనందరికీ జ్ఞానదీపంగా శాశ్వతంగా వెలుగుతూ ఉండాలని కోరుకుంటూ నమో బుద్ధాయ.